పోలవరం నిర్వాసితుల సమస్యలను తెలుసుకునేందుకు ఐటీడీఏ పీఓ రాముల్ నాయక్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో గ్రామ సభను ఏర్పాటు చేశారు. పోలవరం నిర్వాసితుల నుంచి అర్జీలను స్వీకరించారు. వినతి పత్రాలను పరిశీలించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 45.72 కాంటూరు లెవెల్ పరిధిలోని ముంపు గ్రామాల నిర్వాసితుల సమస్యల పరిష్కారాన్ని పెట్టిన అర్జీలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి నిర్వాసితుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వం హయాంలో ఎన్ని అర్జీలు పెట్టినా తమ గోడును పట్టించుకున్న నాదులు లేరని, కూటమి ప్రభుత్వంలోనైనా నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తారనే ఆశతో ముంపు గ్రామాల నుంచి బాధితులు పోటెత్తారు.
పింఛన్ తీసుకుంటారా? అవి అడుగు ముందు ఇక్కడ తీసుకుంటారు అని.
అధికారులు చెప్పిన దానికి బట్టే కట్టుబడి నేను ఇక్కడ చేస్తాను. పై అధికారి ఇచ్చిన గ్రామాలకి మాత్రమే నేను చేస్తాను. మళ్ళా మీకు ఇట్లాంటి లేని గ్రామాలకు మళ్ళా మీరు పై అధికారులకి ఆఫీసర్లకి కాక రాజకీయ నాయకులు అంటే మినిస్టర్లకి లెవెల్లో పోయి కలిస్తే వాళ్ళు అక్కడ మీటింగ్ పెట్టుకొని చర్చించి తర్వాత మా సెక్రటరీ గారికి, రెవెన్యూ సెక్రటరీ గారికి, మన ఇరిగేషన్ సెక్రటరీ గారికి, ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ వస్తే మాకు వాళ్ళు ఆదేశిస్తే గ్యారెంటీగా అది కూడా చేస్తాము. కానీ అది అక్కడ వెళ్ళాలి, నా చేతిలో లేదు, పై అధికారుల చేతిలో. కొద్దిగా గమనించగలరని కోరుతున్నాను. మినిస్టర్ దగ్గర నుంచి వచ్చింది గవర్నమెంట్ ఈ విత్ ఇన్ 2 yearsలో ఇది మన పోలవరం పూర్తి చేయాలంటే మీకు రావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తూ ఈ RR package కూడా వేయటానికి ఇంకా రెడీలో ఉంది మన గవర్నమెంట్. గవర్నమెంట్ చాలా టాప్ ప్రయారిటీలో పెట్టుకుంది. అలాగే బడ్జెట్ కూడా మీకు తెలిసే ఉండొచ్చు, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ చేసుకొని మన ముఖ్యమంత్రి గారు కష్టపడి మినిస్టర్ దగ్గర నుంచి ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోయి మోడీ దగ్గర పోయి మొత్తం తీసుకొచ్చారు. ఆ ప్యాకేజీ ప్రకారం ఆ డబ్బుల ప్రకారమే మనం ఇప్పుడు మన సీఎం గారు ఇస్తున్నారు. మళ్ళా అడిగారు, మళ్ళా వస్తున్నాయి. గ్యారెంటీగా మీకు ఇచ్చిన అప్లికేషన్కి క్లియర్గా ఉంది, అన్నీ ఉంటే మీకు మేము పైకి పంపిస్తాము. పైన పంపించిన తర్వాత ఇప్పుడు త్వరలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, దాంట్లో పాస్ చేసి బిల్లులు పాస్ చేసి మన రావాల్సిన ప్యాకేజీ ఇవ్వటానికి గవర్నమెంట్ యుద్ధ ప్రాతిపదిక మీద ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఎవరు చెప్పినా ఏమి నమ్మొద్దు, ఎవరు ఏం చెప్పినా నమ్మొద్దు. మీరు పేపర్లో చూడండి, టీవీలో చూడండి, అలా చూసి మాత్రమే మీరు చేయండి. కానీ అనవసరంగా వాళ్ళు వీళ్ళు పుకార్లు లేపి ఇంకా రాదు, ఇంకా పోదు, ఈ ఆఫీసులు వస్తారు పోతారు, గత 10 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి అలాగే నడుస్తుందని పుకార్లు ఉన్నాయి. అట్లాంటి పుకార్లకి గవర్నమెంట్ క్లియర్ కట్గా మీ కళ్ళ ఎదుటే ఒక జనవరిలోనే 354 కోట్లు పంపించామండి. ఆ ఘనత ఈ గవర్నమెంట్దే. కాబట్టి ఇలాగే మీకు కూడా వస్తాయి. తర్వాత 16 ప్రయారిటీ విలేజ్కి 4 కోట్లు కేటాయించామండి. అది కూడా గ్రామ సభలు త్వరలో పెట్టి గ్రామ సభలు ఎంక్వైరీ చేసి ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు ఏమో ల్యాండ్ సంబంధించింది మొత్తం క్లియర్గా పాస్ పుస్తకాలు చేసి, మన ఎండిఓ గారు మన హౌసింగ్ వాళ్ళు హౌసింగ్ మన ఇళ్ళ కూడా ఎంక్వైరీ చేసి ఇచ్చేస్తే దానికి గ్రామ సభలు పెట్టి మొత్తం క్లియర్ చెప్పి తర్వాత దాంట్లో ఎనీ అబ్జెక్షన్ ఉంటే దానికి టైం కూడా ఇస్తాము. ఆ అబ్జెక్షన్ క్లియర్గా చేసి మార్చి నెలలో మీకు అవార్డు చేయడానికి రెడీలో ఉన్నామండి మేము. కాబట్టి ఆ 16 విలేజ్ కూడా మీరు సహకరిస్తారని, మీకు రావాల్సిన ప్యాకేజీ కరెక్ట్గా ఇవ్వటానికి మా సాయశక్తుల కృషి చేసి మా స్టాఫ్ తరఫున మీకు హామీ ఇస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారము. అధికారులకి అందరికీ నమస్కారము. మన ముంపుకి గురైన 2 మండలాలు, ఆ 2 మండలాల్లో 217 నుంచి ఇది ఎఫెక్ట్ అవుతున్నాయి ఉన్నాయి. చాలామందికి మనము నిన్న జనవరికి 354 కోట్లు పంచాము. ఇంకా కొన్ని మిస్టేక్ జరిగినాయి, అన్నీ జరుగుతున్నాయి. మళ్ళా కలెక్టర్ గారి దగ్గర, మినిస్టర్ గారి దగ్గర, సెక్రటరీ దగ్గర అప్లికేషన్ డైలీకి పోతూనే ఉన్నాయి. దీనికి ఫుల్ స్టాప్ లేదా? ఇది ఎందుకు ఇన్ని ఎందుకు వస్తున్నాయి? కాబట్టి ఒకరోజు ఒక మండలంలో గ్రామ సభ పెట్టి, ఇంకో రోజు ఇంకొక మండలంలో గ్రామ సభలో పెట్టి దీనికి సంబంధించిన 41 అయినా కానీ ఆ ముంపు గురైన ఎవరికి నష్టం జరిగింది, ఎవరికి ఇంకా లబ్ధిదారులకి సాయం అందలేదు, అవి లిస్ట్ అవుట్ చేసి 217 కట్ ఆఫ్ డేట్ చేసాం కదా, ఆ డేట్ నుంచి ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో లేని వాళ్ళు, ఒకవేళ ఆ ఊర్లో లేనప్పుడు వేరే చోట పోయిన వాళ్ళు కొంత పరిణామాల వల్ల వీళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు వీళ్ళకి వాళ్ళు ఎలా చెప్పి పేర్లు తీసేసిన వాళ్ళు ఏజీలో అప్పటికి 18 సంవత్సరాలు ఒక్క 2-3 ఏళ్ళు ఉన్నా కానీ ఆ దానికి ఎలో చేయని వాళ్ళు అట్లాంటి చాలామంది అప్లికేషన్లు పెద్దవి ఎక్కడెక్కడ మొత్తం పోయి ఇస్తున్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి కాబట్టి ఈ గ్రామ సభలు పెట్టమని చెప్పారు. మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషను 41 దానికి మాత్రమే తీసుకోమని చెప్పారు. ఆ అప్లికేషన్ తీసి ఎంఆర్ఓ గారికి ల్యాండ్ సంబంధించింది మరియు ల్యాండ్ సంబంధించి ల్యాండ్ టు ల్యాండ్ దానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి, హౌసింగ్ ఉంటే పంచాయతీ హౌసింగ్ వాళ్ళు ఎంక్వైరీ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద చేపిస్తే ఆ సర్వే సోషియో ఎకనామిక్ సర్వే చేసి 2017 చేసిన లిస్టులో ఇప్పుడు దాకా అందరు తిరుగుతున్నారు, అందరు అప్లికేషన్ ఇస్తున్నారు, ఒక్కటి కూడా ఇంక్లూడ్ చేయలేదు. ఇప్పుడు మనకి మీకు తెలిసే ఉండొచ్చు, రేషన్ కార్డు అప్లై చేసిన తర్వాత యాప్ అనేది క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఓపెన్ చేసినప్పుడే మళ్ళీ దీనికి అర్హత అలాగా మన పెళ్ళి అయిన వాళ్ళది బైఫర్కేషన్ చేయటము, మళ్ళా రేషన్ కార్డు చేయటము అలా జరుగుతుంది. ఇప్పుడు కూడా మనది సోషియో ఎకనామిక్ సర్వే లాక్ చేశారు అన్న అంటే అప్పుడు లిస్టు మాత్రమే పరిణామం తీసుకొని నష్టపరిహారం అన్ని అవార్డు మొత్తం చేశాము. ఇప్పుడు చాలామంది అప్లికేషన్, చాలామంది డిఫరెంట్ కేటగిరీ మొత్తం చెప్పి ఆ డిఫరెంట్ కేటగిరీలో మొత్తం అప్లికేషన్ వస్తున్నాయి కాబట్టి ఎంక్వైరీ చేసి పంపించమని కలెక్టర్ గారికి పైనుంచి ఆదేశాలు వచ్చాయి. కలెక్టర్ గారు ఇది మీటింగ్ పెట్టమని చెప్పి వారం రోజుల క్రితమే మొత్తం చెప్పి ఈ 41 విలేజ్ దానికి సంబంధించింది మాత్రమే చెప్పి మా విఆర్ఓలకి, ఎంఆర్ఓలకి, ఎంపీడీఓలకి ఇంటిమేషన్ ఇచ్చి.